ట్రైనింగ్ అంటామట. అందులో నేను సెవెన్ స్టెప్స్ గురించి, అంటే ఏం చేస్తే మనకు సక్సెస్ దొరుకుతుంది అనే విషయం గురించి మీతో డిస్కస్ చేయడానికి వచ్చాను. సో టాపిక్ ఇంట్రెస్టే అంటారా? మూడుందా? మూడుందండి, వెరీ గుడ్. మనం పూర్వం చూస్తే ఎవరైనా మూడు ఉంది అని మాట అడిగేవారంటే లేదండి. ఈ మూడు అనే మాట ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందో తెలియదు. ఈరోజు ఎల్కేజీ నర్సరీ పిల్లలు కూడా నాకు మూడు లేదు స్కూల్కి వెళ్ళలేదండి. <laughs> సో it's it's you know బాగా పాపులర్ అయిపోయింది, అంటే ఎడ్యుకేషన్లా తయారు చేస్తుంది. సో మనం నిజంగా మనకి ఇందాక లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా ఒక గోల్ అనేది ఉంటే ఆటోమేటిక్గా మూడదే వస్తుంది. ఓకే, సో అందులో కొన్ని స్టెప్స్ గురించి మనం మాట్లాడదాము. సో దా మొదటి స్టెప్ ఏంటి? ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేసిన తర్వాత మొట్టమొదటి స్టెప్ ఏం ఏముందండి ఇక్కడ? ఇందులోనే ఏం చేయాలి? Use the product. మీరే వాడకపోతే మీ కస్టమర్ అడుగుతారు, నేను ఎందుకు ఈ ప్రొడక్ట్ వాడాలి? అదా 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 అంటే ఏమవుతుంది? బిజినెస్ అవుతుందా? ఫెయిల్ అయిపోతామా లేదా? అందుకనే ఫస్ట్ స్టెప్ ఏంటంటే ప్రొడక్ట్ని యూజ్ చేయాలి, వాడాలి. సో ఎప్పుడైతే ప్రొడక్ట్ని వాడతామో మనకు ఒక, నేను అక్కడికి వెళ్ళిపోవచ్చా? అడ్డు లేకుండా ఆ చివరి కొంచెం. సో ఎప్పుడైతే ప్రొడక్ట్స్ మీకు అడిగారు కస్టమర్, ఈ ప్రొడక్ట్ నేను ఎందుకు వాడాలని, మీ దగ్గర ఎవరో ఆన్సర్ చెప్తారు? ఎవరైనా చెప్తారా? ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మైక్ ఇస్తాను. ఈ ప్రొడక్ట్స్ ఎందుకు వాడాలని మీ కస్టమర్ అడిగారు, ఏం చెప్తారు? క్వాలిటీ తెలుసుకోవడానికి అంటే వాళ్ళు అడుగుతారు కదా, నువ్వు వాడేవా అని. ఎసాను. అందుకనే ఫస్ట్ స్టెప్ ఏంటంటే యూజ్ the product. Product వాడితే ప్రొడక్ట్లో ఉన్న క్వాలిటీ ఏంటి అని అర్థమవుతుంది. ఎసాను. దాంట్లో ఉన్న పనితనం ఏంటి, దాని యొక్క బెనిఫిట్ ఏం నాకు వస్తుంది, ఈ విషయం అనేది అర్థమవుతుంది. కానీ చాలామంది ఏం చేస్తారంటే ప్రొడక్ట్ని వాడరు. వాడకుండా వాళ్ళ ఆలోచన ఏంటంటే నా టీం అందరూ మాత్రం వాడాలి, నాకు మంచి పీవీ రావాలి. పీవీ అంటే ఏంటి? పీవీ అంటే డబ్బులు. మీ అందరికి తెలుసా, మీరు డబ్బులు అనుకొని ఫీల్ అవుతున్నాం కదా, అది డబ్బులు కాదండి. మనము అవుట్డేటెడ్లో ఉన్నాం, మనం అప్డేటెడ్ ఎప్పుడో అయిపోయింది. మన చేతిలో మీరు ఏదైతే పట్టుకున్నారో అది మీరు డబ్బు అని ఫీల్ అవుతున్నారు కదా, అది డబ్బు కాదు. డబ్బు తన రూపాన్ని మార్చేసుకుంటుంది. మన మన ఇప్పుడు మీ దగ్గర ఒక ఇరవై రూపాయలు ఉంది, మీరు హోటల్కి వెళ్ళారు, మీరు డబ్బు ఇచ్చారు, అతను ఏమి ఇస్తారు మీకు?
ఒక టోకెన్ ఇస్తారు. ఇప్పుడు డబ్బు ఏమైపోయింది? టోకెన్ కింద మారిపోయింది. అంటే డబ్బు తన రూపాన్ని మార్చేసుకుంటుంది. నేను రెండు వేల రూపాయల నోటు ఉన్నప్పుడు ఇది ఆఫ్టర్ ఆల్ పేపర్ అండి, ఇది ఇది ఆఫ్టర్ పీస్ ఆఫ్ పేపర్, ఇది ఇది ఏం ఉపయోగం లేదండి అన్నాను. మీరందరూ ఏమంటారండి? ఒప్పుకుంటారా? వీడికి పిచ్చి పట్టిందా? రెండు వేల రూపాయల నోటును కాదంటే డబ్బు అని ఇస్తారా మీరు? అప్పుడు అప్పుడు దానికి విలువ ఉంది. ఇప్పుడు ఇప్పుడు పీస్ ఆఫ్ పేపర్, అవునా కదా? అంటే డబ్బు తన రూపాన్ని మార్చేస్తుంది. ఆ డబ్బు రూపాన్ని మనం పీవీ కింద మనం తీసుకోగలిస్తే అదే డబ్బు రూపంలో మనకు వస్తుంది. ఎసాను మీరు ఎంత పీవీ చేస్తే అంత డబ్బు వస్తుంది. కాబట్టి బాలీ గారు ఏం చెప్తున్నారు? ప్రొడక్ట్స్ వాడండి. ప్రొడక్ట్స్ వాడితే పీవీ వస్తుంది. పీవీ త్రూగా మనకి డబ్బు కావాలి. మనం ఏం చేస్తున్నాం? డబ్బు ఒక్కటే కావాలని చూస్తున్నాం, కానీ ఏం చేస్తే డబ్బు వస్తుంది అది మనం చేయట్లేదు. ఏం చేయాలి పీవీ పెరగాలంటే? ఫస్ట్ ప్రోడక్ట్ మనము వాడాలి. ఎంతమంది ప్రొడక్ట్స్ వాడడానికి రెడీగా ఉన్నారు? Very good, thank you sir. అందరూ చేతులు ఎత్తేసారు. మీ మీ అప్లైన్స్ చెక్ చేసుకోండి. నిజంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడండి ప్రొడక్ట్స్ వాడుతున్నారా లేదా అని. ఎంతమంది సిఎన్సి అనే ఆఫర్ ఉంది అందులో ఉన్నారండి? My God, ఏంటి సార్ అందరికీ మీ అప్లైన్స్ ట్రైనింగ్ ఇచ్చారా? ఏం అడిగినా చేయొద్దు అని. అలాగే ట్రైనింగ్ ఇవ్వలే కదా. మీ అందరూ సిఎన్సీలో ఉన్నారా? Great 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 great, super. ఎవరైతే సిఎన్సీలో వెళ్ళారో సిఎన్సి గురించి తెలుసుకోండి. సిఎన్సి ఆఫర్లో చాలా పెద్ద బెనిఫిట్ ఉంది, చాలా మంచి ఆఫర్ అది. అదే మిమ్మల్ని కోటేశ్వరుడు చేస్తుంది. ఓకేనా? ఈ సిఎన్సి ఆఫర్ని మీరు అర్థం చేసుకోండి. దీనికి బిఫోర్గా నేను ఒక చిన్న విషయం అడుగుతాను. ఏ బి సి అని ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఏ బిసి అని ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందరూ ఒకలాగా ఆలోచిస్తారండి? డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తారు. ఏం ఆలోచిస్తున్నారంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టే ఖర్చు పెట్టేస్తుంటాడు. ఏ ఆలోచన అది? బి ఏం ఆలోచిస్తారంటే వచ్చిన దాన్ని కొంచెం దాచుకొని తను అనుకున్న అప్పు తీర్చుకోవాలి, తను అనుకున్న ఇల్లు కట్టించాలి, తను అనుకున్న కారు కొనాలి, దాచుకున్న దాంతో తను చేయాలని బి ఆలోచన చేస్తున్నారు. సి ఏం ఆలోచిస్తారంటే చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసి చిన్న పెట్టుబడి పెట్టి దాన్ని డెవలప్ చేసి దాని నుంచి తను అనుకున్న ఆ యొక్క సక్సెస్ని, ఇల్లు కట్టించాలి, కారు కొనాలి, అప్పు తీర్చాలి, పిల్లలు చదివించాలి, what ever తన డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేయాలనుకుంటారు. ఇప్పుడు మనం ఏలాగా ఆలోచించాలా, బీలాగా ఆలోచించాలా, సిలాగా ఆలోచించాలా? ఈ ముగ్గురు ఆలోచన మీకు అర్థమైందా లేదా? వాయిస్ క్లియర్ ఉందా? ఏ ఆలోచిస్తున్నాడు? వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తున్నాడు. బి ఏం ఆలోచిస్తున్నాడు? వచ్చింది దాంట్లో దాచుకొని తను ఏదో సక్సెస్ అవ్వాలని చూస్తున్నాడు. సి ఏం ఆలోచిస్తున్నాడు? చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాని నుంచి వచ్చే అది ఆ బిజినెస్ బాగా డెవలప్ చేసి దాని నుంచి వచ్చే బెనిఫిట్తో తన లైఫ్లో అనుకున్న కోరికలన్నీ తీర్చుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు మనము ఏలాగా ఆలోచించాలా, బిలాగా ఆలోచించాలా, సిలాగా ఆలోచించాలా? B B అంటే నా మైక్ బట్టి వినిపించింది. బి అన్న వాళ్ళు కూడా ఉంటారా? చేతులు ఎత్తారా ఎవరైనా బి అనుకున్న వాళ్ళు? అయ్యో సార్ బి, వెరీ గుడ్. రెండు, ఇంకా మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఒకటోసారి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. Okay, thank you. కొంతమంది బి అని కూడా ఆలోచిస్తారు, ఎందుకంటే మనకి ట్రైనింగ్ ఇచ్చారు కదా, అన్ని రాంగ్ ట్రైనింగ్ ఇచ్చి పెట్టారు. బాబు ఖర్చు పెట్టద్దు, దాచుకో దాచుకో. మనం దాన్ని ఏం చేస్తాం, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దానికి బేరం ఆడడం మొదలుపెట్టాం. ఈ బేరం ఆడడం తప్పు కాదు, బేరం ఆడితే పేదరికమైన ఆలోచన. మీరు ఎక్కడికైనా వెళ్ళి నచ్చింది ఆ వస్తువు, బాబు ఇది ప్యాక్ చేయంటే ఎలా ఉంటుంది? అది రిచ్ ఆలోచన కాదు. ఎంతకిస్తుంది ఏంటి? ఏది వెయ్యి రూపాయల రెండు వందలకి బా. ఈ ఆలోచన ఎలాగుంది? పూర్వ ఆలోచన కదా. ఆ ఫస్ట్ అక్కడ మారితే లైఫ్లో సక్సెస్ దొరుకుతుంది. రిచ్గా ఆలోచించండి. వాడు ఎంతో ఎండలో తిరుగుతున్నాడు, కొన్ని ఒక పది రూపాయలు ఏమైంది? నువ్వు పది రూపాయలు ఇస్తే వేల రూపాయలు భగవంతుడు మనకి ఇస్తాడు. ఏమో మనం అంతా నాకే కావాలి, అంతా నాదే. ఇవన్నీ పేదరికమైన ఆలోచనలు. ఖచ్చితంగా బీలాగా ఆలోచించకూడదండి. బీలాగా ఆలోచిస్తే డబ్బు తన యొక్క విలువను కోల్పోతుంది. దాయడం అంటే ఎక్కడ దాయాలి సార్? ఎక్కడ దాయాలి? పోస్ట్ ఆఫీస్లో, బ్యాంకులో. అమ్మ మీ ఆడవాళ్ళు ఎక్కడ దాస్తారు? పోపు డబ్బాల్లో దాస్తారు, అవునా కదా? ఎందుకంటే మా ఆవిడ దాస్తుంది నాకు తెలుసు. అందుకని ఇప్పుడు పోపు డబ్బాలో వెయ్యి రూపాయలు దాచారు. ఒక పది సంవత్సరాల తర్వాత మళ్ళీ పోపు డబ్బా ఓపెన్ చేసి చూశారు, ఎంత అయిపోయింది సార్? ఎంత అయిపోయింది? వెయ్యి రూపాయలు కూడా లేదు. వెయ్యి తన యొక్క రూపాన్ని కోల్పోయిందో లేదంటే వెయ్యి తన యొక్క విలువ తగ్గిపోయింది. పది సంవత్సరాల క్రితం వెయ్యి రూపాయలకి ఐదు వందల టీలు వచ్చేవి, రెండు రూపాయల టీ. మీరు దాచిపెట్టారే, పది సంవత్సరాలు గడిచింది, టీ ఎక్కడికి వెళ్ళింది? అసలు వెయ్యి రూపాయల నోటే మాయమైపోయింది. ఒక పది సంవత్సరాల క్రితం ఎకరం పొలం ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, పది సంవత్సరాల తర్వాత ఎంత అవుతుంది? ఈ క్యాలిక్యులేషన్ మనకు అర్థం అవ్వాలి. లైఫ్లో ఎక్కడ నా డబ్బు పెరుగుతుందో అక్కడ పని చేస్తేనే మనం అనుకున్న లక్ష్యాన్ని, మనం అనుకున్న గోల్స్, మనం అనుకున్న బెంజ్ కార్, మనం అనుకున్న విల్లా కాదు, జిల్లాకు ఒక విల్లా, అన్నీ సెట్ అయిపోతాయండి. ఇప్పుడు చాలామంది సి అని చెప్పారు. దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పుగా మాట్లాడితే నన్ను దయచేసి క్షమించండి. సిగా మీరు ఆలోచిస్తే కూడా ఏం అవ్వదండి. ఇదే సార్ వీడు ఇంత తిరకాసుగా ఉన్నాడు వీడు. సీలాగా ఆలోచిస్తే ఏమవ్వదు, సీలాగా ఆచరిస్తే ఒకరోజు లైఫ్ సక్సెస్ అయిపోతుంది. ఈరోజు ఆ ఆలోచన కలిగించడానికి రెండు రోజుల ట్రైనింగ్ అండి. బయటికి వెళ్ళి మీరు ఆచరిస్తే, పనికి మాలిన మాటలు వినకుండా సక్సెస్ అయిన వాటి మాటల మీద మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకుని వెళ్తే ఒకరోజు మీరు ఖచ్చితంగా ఇక్కడ సక్సెస్ అనేది అవుతారు. ఆచరిద్దామండి? ఆచరిద్దామా? అర్థం చేసుకుంటున్నారా? నరాల్లోకి ఎక్కిస్తున్నారా? పక్కన వాడి మాటలు మళ్ళీ మళ్ళీ ఓ వెస్టేజా భయపడద్దండి. వెస్టేజ్ చేసి మానేసిన కుప్పలు మంది ఉన్నారు. టెన్త్ క్లాస్ చదువు కూడా మానేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. టెన్త్ క్లాస్ వేస్టా? ఈ యొక్క ఖర్చునే తను ఒక ఇన్వెస్ట్ కింద మార్చేశారు. సిఎన్సి చాలా మందికి అర్థం కావట్లేదు. మీ టీంలో మీ అందరికీ తెలుసు, చేస్తారు, కానీ మీ టీంలో మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. సిఎన్సి అనేది ఖర్చు కాదు. ఇంతకుముందు నువ్వు పేస్ట్ కొన్నావు, సబ్బు కొన్నావు, టీ పొడి కొన్నావు, Lifebuoy, whatever X Y Z brands వాడావు. అవేంటవి? ఆ రోజు నుంచి ఏదైనా రిటర్న్ మీకు వచ్చింది ఒక రూపాయినా? అది ఖర్చు. గత పదిహేను ఇరవై ముప్పై సంవత్సరాలు మన వయసు ఉంటే మన జీవితం అన్ని సంవత్సరాలు దాని మీద డబ్బు పెట్టేసాం, ఖర్చు. దాని నుంచి రూపాయి వచ్చిందా? బట్ ఇక్కడ సిస్టాన్ని అర్థం చేసుకొని, ప్లాన్ అర్థం చేసుకొని, దానికి తగ్గ నేను మార్చుకొని కొంచెం కొంచెంగా పనిచేసే ప్రొడక్ట్స్ వాడుకుంటూ నలుగురు ఐదుగురితో బాబు ఇది పెట్టుబడి కాదు, ఖర్చు కాదు, ఇది ఒక ఇన్వెస్ట్మెంట్, ఇది మళ్ళీ రాకపోవడం కాదు, నువ్వు చేసిన ఖర్చు నుంచే దీని నుంచి బెంజ్ కార్ వస్తుంది, దీని నుంచి విల్లా వస్తుంది, దీని నుంచి లక్ష వస్తుంది, దీని నుంచి కార్ వస్తుంది, దీని నుంచి జాబ్ ఫ్రీ అవ్వచ్చు అని మేము అలాగ అర్థం చేసుకున్నాము. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద నిర్మాణం జరిగింది. మీరు మీ టీంలో గెలవాలంటే మీరు మీ టీంలో గెలవాలంటే ఈ అర్థం చేసుకున్న విషయాన్ని మీరు పక్కన వాళ్ళకి నింపాలి. మీరే పేస్ట్ ఎనభై రూపాయలు వరల్డ్ క్లాస్ ప్రొడక్ట్, మంచి క్వాలిటీ ప్రొడక్ట్. ఆ ఎనభై రూపాయల నుంచి ఎంత డబ్బు వస్తుందండి? ఎన్ని లక్షలు వస్తున్నాయి? సిద్ధార్థ్ సింగ్ గారికి అయితే కోట్లు, కోటి అరవై లక్షలు. మన సుబ్బయ్య సార్కి నలభై ఏడున్నర లక్షలు, పాండు సార్కి పద పది పదకొండు లక్షలు సంథింగ్, మన ఎంఎస్ గారికి పద్నాలుగు లక్షలు. ఇక చాలామందికి వేలు లక్షలు ఎక్కడి నుంచి వస్తుందండి? ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు వాడుతున్న సబ్బుని యూజ్ చేసి కొంతమంది ఇక దీనికి బెనిఫిట్ నాకు అర్థమైపోయి చెప్పడం వల్ల ఆ టీం పెరుగుతున్న కొద్ది పాయింట్స్ పెరుగుతున్నాయి. పాయింట్స్ రూపంలో ఇక్కడ మనకి మనీ అనేది జనరేట్ అవుతుంది. క్లియర్? అర్థమైందండి? ప్రొడక్ట్స్ వాడడానికి ఇంత పెద్ద కథ ఉందండి. ఎందుకు చెప్పానంటే ఏం మాట్లాడని చెప్తానంటే డ్రీమ్. మీ దగ్గర డ్రీమ్ ఉంటేనే మీరు ఏదైనా పని చేస్తారు. డ్రీమ్ లేకపోతే ఏమీ చేయరు. ఈరోజు ఇంత క్రౌడ్లో కూడా అంతే దూరాల నుంచి జర్నీ చేసుకుని ఎందుకు కూర్చున్నారు? మీకు సంథింగ్ ఏదో డ్రీమ్ ఉంది, నాకు తెలియదు. మీరు ఫైండ్ అవుట్ చేయండి. మీ దాకా జ్యోతి చెప్పింది కదా పర్పస్, ఆ పర్పస్ని ఫైండ్ అవుట్ చేయండి. మీరు ఎందుకు ఉన్న